జనసేన పార్టీ శాసనసభ పక్ష అధినేతగా పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకున్నారు. అటు తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు. ఇప్పుడు ఇక బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఎవరిని ఎన్నుకుంటారో చూడాలి. వీళ్ళు ముగ్గురు కలిసి ఎన్డీఏ పక్ష సమావేశం పెట్టుకొని అక్కడి నుండి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇంకా బీజేపీ వాళ్ళు వెళ్ళి గవర్నర్కి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించమని చెప్పి అడగడం, ఇదంతా కాకతాళీయంగా జరిగింది బై డిఫాల్ట్గా. నెక్స్ట్ గవర్నర్ ఆహ్వానిస్తారు, రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఎవరుంటారు అనే సందిగ్ధత, ఇందులో కొన్ని ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం అయితే పక్కా, దాంతోపాటు హోమ్ కూడా ఇస్తారు అని చెప్పి ఒక చర్చ జరుగుతూ ఉన్న వేళే, లేదు హోమ్ టీడీపీ దగ్గరే అంటి పెట్టుకొని ఉండాలి, అది అచ్చెన్నాయుడికి ఇవ్వాలి అని చెప్పి ఒక వాదన ఉందట. లేదు పవన్ కళ్యాణ్కి ఇచ్చి హోమ్ డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని ఇటు జనసేన వైపు నుంచి కూడా ఒక ప్రపోజల్ ఉంది అని చంద్రబాబు నాయుడు గారు సందిగ్ధంలో ఉన్నారు. అంటే ఇక్కడ నారా లోకేష్ పాత్ర కూడా చాలా కీలకమని నేను చాలాసార్లు చెప్పా, ఇప్పుడు చెబుతున్నా. చంద్రబాబు గారు తీసుకునే ప్రతి నిర్ణయం నారా లోకేష్ని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది, నో డౌట్. అండ్ ఇప్పుడు నారా లోకేష్కి సంబంధించి కూడా ఏ బాధ్యతలు ఇస్తారో అనే దాని మీద సందిగ్ధత కొనసాగుతూ ఉంది. తనకు ఆంధ్రప్రదేశ్ అంటే ఓవరాల్గా టీడీపీ అధ్యక్ష పదవి ఇచ్చి పార్టీ మీద ఫస్ట్ పట్టు సాధించిన తర్వాత 1-2 ఇయర్స్ ఆగిన తర్వాత మంత్రి పదవి ఇస్తారనే చర్చ ఒకటి. మరొకవైపు కాదు, ఈసారి అమరావతి కంప్లీట్ చేయడం చాలా కీలకం, అందుకని ఆ బాధ్యత లోకేష్ మీద పెడతారు, అంటే మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ లోకేష్కి ఇవ్వచ్చు అని. సో ఇది ఒక ఆప్షన్. ఇప్పటికీ చంద్రబాబు గారు ఒక క్లారిటీలోకి రాలేదు అని. అండ్ టీడీపీలో కూడా మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి? సీనియర్లకు ఇవ్వాలా? దానివల్ల లోకేష్కి భవిష్యత్తు రాజకీయాల మీద పట్టు దొరకదు. ఎందుకంటే సీనియర్లకు ఇస్తే వాళ్ళు ఈసారి ఈ టర్మ్ ఉంటారు, మిగతా వాళ్ళ పొలిటికల్ టర్మ్ ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ 10, 15, 20 సంవత్సరాల రాజకీయాల్లో చాలా గట్టిగా ఉండే వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తే లోకేష్ టీమ్గా వాళ్ళు బలపడిపోతారు అనే ఒక అంచనా ఉంది. సో అటువంటి వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వాలి అని చెప్పి ఒక చర్చ. కానీ సీనియర్లుగా ఉన్న వాళ్ళకి ఇవ్వకపోతే పార్టీ పరంగా నెగిటివ్ సంకేతాలు పంపించినట్లు అవుతుందని చెప్పి మరొక చర్చ. సో ఓవరాల్గా కొన్ని ట్విస్టులు, కొంచెం సందిగ్ధత కొనసాగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇచ్చి హోమ్ ఇవ్వకుండా గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ ఇస్తే సరిపోతుందని చెప్పి టీడీపీలో ఒక వర్గం చెబుతూ ఉన్నట్లుగా అయితే సమాచారం.
వెరసి ఈసారి మంత్రివర్గ కూర్పు అయితే అంత ఈజీ కాదు అండ్ రఘురామకృష్ణంరాజు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అని మీరు స్పీకర్ ఎవరుంటారు అని ఒక్కసారైనా మంత్రిగా చేయాలని చెప్పి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఇప్పుడు చేయాలి అని. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సీనియరే, కళా వెంకట్రావు గారు సీనియరే, అయ్యన్న పాత్రుడు గారు సీనియరే. వీళ్ళని మంత్రివర్గంలో తీసుకుంటారా, లేకపోతే ఎవరెవరికి వీళ్ళలో ఒక స్పీకర్ ఇస్తారా? ఇలా రకరకాల అభిప్రాయాలు, అంచనాలు అయితే ఆ కూటమి నేతల్లో కొనసాగుతూ ఉన్నాయి. బట్ మొత్తం మీద ఏ విధంగా మంత్రివర్గ కూర్పుని చంద్రబాబు గారు బ్యాలెన్స్ చేస్తారు, కంప్లీట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తారా, లేకపోతే కొందరినే మంత్రులుగా ఫస్ట్ అవకాశం ఇచ్చి తర్వాత పరిస్థితులు బట్టి ముందుకెళ్తారా అన్న విషయం అయితే చూద్దాం.